అయితే మనం అక్కడ ఉన్న పరిస్థితుల ప్రకారంగా మనం తెలుసుకున్నది ఏంటంటే, అసలు Dubai లో సర్వైవ్ అవ్వాలంటే ఫస్ట్ ఖర్చు అవ్వకుండా ఉండాలి అంటే Dubai కి ఏమేమి తీసుకెళ్ళాలి, ఏంటి మొదటిగా మన ఖర్చులు తగ్గించుకోవాలంటే ఏం చేయాలి ఏంటి అనేది మీకు నేను చెప్పబోతున్నా. చూడండి ఫ్రెండ్స్, మనకి Dubai లో అయితే మీరు ఒక అవగాహన తెచ్చుకోవాలి, అక్కడ ఖర్చులు ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఇక్కడ నాకున్న ఎక్స్పీరియన్స్ బట్టి నేను చెప్తున్నా. ఏంటి అంటే నేను తెచ్చుకోకపోవడం వల్ల నేను ఎంత డబ్బులు నష్టపోతున్నా, మీరు అవి నష్టపోకుండా ఉండాలంటే ఏం చేయాలి ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నా. చూడండి ఫ్రెండ్స్, మీరైతే వచ్చే ముందు దిండు ఏం అవసరం లేదు, దిండు మటుకు ఇక్కడ కొనుక్కోండి. దుప్పట్లు, టవల్సు, కుదిరితే థర్టీ కేజీ బ్యాగేజ్కి ఇంకో ట్వంటీ కేజీ బ్యాగేజ్ యాడ్ చేసుకొని దాంట్లో అట్ల పెనం పెట్టుకోండి, గరిటెలు పెట్టుకోండి, స్పూన్లు పెట్టుకోండి, చెంచాలు పెట్టుకోండి. ఆ తర్వాత ఇంకా కావాలి అంటే మీరు కొన్ని పొళ్ళు పెట్టుకోండి. అదేవిధంగా మీరు వండుకోవాలనుకుంటున్నారైతే మీరు చక్కగా ఏవైతే ఉంటాయో ఇది కారపొడి కానీ లేకపోతే స్పైసెస్, ఇంకా ఏ పొడైనా పెట్టుకోవచ్చు. ఆ పొడి ఈ పొడి పెట్టుకోకూడదు అని అది ఏం లేదు. మొత్తం అన్నీ పెట్టుకొని వాటికి సంబంధించి చూడుకోండి చూసుకోండి. జీలకర్ర, ఎందుకంటే ఇక్కడికి వచ్చాక ప్రతిదీ కూడా ఐదైదు దిరమ్స్, పది పది దిరమ్స్ ఉంటాయి. ఒక్కొక్కటి రెండు వందల యాభై రూపాయలు కనిపించకుండా అన్ని పది రకాల ఐటమ్స్ కొంటే వంద దిరమ్స్ రెండు వేల ఐదు వందలు. ఇప్పుడు నేను అలానే బట్ వీటికి సంబంధించిన కొన్న బెడ్షీటు, దుప్పటి అవన్నీ కొన్న దిండు, వాటికి ఒక హండ్రెడ్ దిరమ్స్ రెండు వేల ఐదు వందలు వేసిపోయినాయి. తర్వాత కిచెన్ ఐటమ్స్ కొన్నాను, వాటికి రెండు వేల ఐదు వందలు. సింపుల్గా కనిపించకుండా పదివేలు అయిపోతాయి అనమాట. మీరు ఈ డబ్బులు సేవ్ చేసుకోవాలి అంటే దుప్పటి నేనైతే చెప్తుంది, బెడ్షీట్ మీద వేసుకునే దుప్పటి, కప్పుకునే ఒక రగ్గు. ఇదంతా ఎలా అంటే థర్టీ కేజీ బ్యాగేజ్కి ఈ ఫార్టీ కేజీ బ్యాగేజ్ ఉంటే ఫార్టీ కేజీ బ్యాగేజ్ పెట్టుకోండి. చక్కగా రెండు రెండు బ్యాగేజ్లు క్యారీ చేయండి, ప్రాబ్లం ఏం కాదు. లేదు మాకు ఆ కష్టం అంత అవసరం లేదు ఇక్కడ కొనుక్కుంటా అంటే అది మీ ఇష్టం. నేనైతే చెప్తుంది ఏంటంటే మీరు చక్కగా కొనుక్కోండి, కొనుక్కొని మంచిగా ఇక్కడికి వస్తే మీకు డబ్బులు అనేది సేవ్ అవుతాయి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీకు బెడ్ స్పేసెస్ వాటికి సంబంధించిన మొత్తం తర్వాత వీడియోలో చెప్తాను. మీరైతే అవి వరకు అయితే క్యారీ చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే అవి క్యారీ చేయకపోతే మీరు చాలా అంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక అవి కొనాలి, ఇవి కొనాలి, ఇవన్నీ పెట్టుకోవద్దు. మీరు ఎప్పుడైనా సరే Dubai వచ్చాక ఏంటి అసలు మన ప్లాన్ ఏంటి, మనం ఎందుకు వస్తున్నాం, మనం ఏం చేయాలనుకుంటున్నాం, మీరు ఆ గోల్తోనే ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీరు కావాలి అంటే మీకు చెప్పా కదా, రెజ్యూమేస్ తీసుకోండి. Resumes compulsory. Resumes లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. రెజ్యూమే రెజ్యూమే రీడర్ అని చెప్పి ఉంటుంది. అదైతే వారానికి ఒక like one point nine two అంటే మనకి ఒక మన ఇండియన్ రూపీస్లో వన్ సెవెంటీ టూ రూపీస్ అలా అవుతాయి. చక్కగా కొనుక్కోండి. ఆ వారం రోజులు లిమిట్ ఉంటుంది. ఇక్కడికి వచ్చాకైనా వాడుకోవచ్చు. అక్కడ ఉండగానే వాడటం మొదలుపెట్టి రకరకాల రెజ్యూమేస్ ప్రిపేర్ చేయండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనం ఎక్కడికి ఏదొచ్చినా సరే మన ఫ్రెషర్గానే తీసుకుంటారు. ఒకవేళ మీకు ఒకటే డొమైన్లో ఉంటే ఓకే పర్లేదు, కానీ ఒక ఏం స్కిల్ లేకుండా వచ్చేసి నేను ఏదో దాంట్లో ట్రై చేస్తా అంటే రకరకాల ట్రై చేసుకోవాలి. ఇప్పుడు నాది వచ్చేసి customer care executive, customer service executive, customer support, customer representative, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇంకా డిగ్రీ ఉంది, ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుకుంటే కొత్తగా ట్రై చేయొచ్చు. ఎందుకంటే మన ఇండియాలో ఎక్స్పీరియన్స్ ఇక్కడ అస్సలు అంటే అస్సలు కన్సిడర్ చేయరు. వీళ్ళ బేసిక్ ప్యాకేజ్ ఎంత ఇవ్వాలో, ఒక డిగ్రీ అయిపోయి ఉన్న క్యాండిడేట్కి ఎంత ఇవ్వాలో. ఇప్పుడు సపోజ్ మనం ముప్పై ఏళ్ళ పాటు అక్కడ ఇండియాలో పదేళ్ళు చేసినా ఇక్కడ ఎవడైతే అరబ్ కంట్రీలో ఫస్ట్ ఇయర్ స్టార్ట్ చేస్తాడో అదే జీతం ఇస్తారు. వాడికి పదేళ్ళు పాటు చూస్తే వాడి జీతం ఏ పదివేలకు ఉంటుంది, మంది మూడు వేలకు ఉంటుంది. సో అలా మీరు డిసైడ్ అయ్యి రావాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదే నేనైతే చెప్పాలనుకుంటుంది.
ఈ విధంగా మీరు మీ యొక్క జర్నీని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను కంటిన్యూ చేసి మీకు ఇమిగ్రేషను, నా జర్నీ ఎలా జరిగింది ఏంటి అనేది మొత్తం అయితే చెప్పడం జరిగింది. ఇది అంతే, అంతకుమించి ఏం లేదు. మీరు ఏమేమి పెట్టుకోవాలో చెప్పాను. మంచిగా బట్టలు పెట్టుకోండి, మంచిగా దుప్పటి పెట్టుకోండి, మంచిగా రగ్గు పెట్టుకోండి. ఇదేంటంటే నేను వచ్చింది చలికాలం అనమాట. ఈ విధంగా అన్నీ తెచ్చుకుంటే అన్నీ సమకూర్చుకోండి. ఏదైనా సరే అక్కడి నుంచి వచ్చే ముందు కొద్దిగా కేజీ ఎక్కువ అవుతుంది అనుకుంటే మీరు ముందరగానే రెడీ చేసుకోండి అనమాట. రెడీ చేసుకొని చక్కగా మీరు ఇక్కడికి వస్తే చాలా మంచిది. అయితే అయింది. ఇప్పుడు నాకు ఇచ్చాడు చెక్ ఇన్ ఇవ్వాలి, నాకు చెక్ ఇన్ ఇవ్వకపోతే నేనేం చేశా, మళ్ళా నేను చెక్ ఇన్కి థర్టీ కేజెస్ బ్యాగేజ్కి మళ్ళీ రెండు వేల ఐదు వందలు అలా కట్టుకున్నా. అలా ఫార్టీ కేజెస్ ఉందనుకోండి, ఫార్టీ కేజెస్కి కట్టుకోండి, ఇబ్బంది లేదు, ప్రాబ్లం ఏం ఉండదు. అర్థమైందా? ఆ విధంగా మీరైతే మీ యొక్క జర్నీని స్టార్ట్ చేస్తారనుకుంటున్నా. నేను ఎంతో కష్టపడి మీకోసం ఈ వీడియో చేసినందుకు, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మిమ్మల్ని డబ్బులు అడగట్లా, సహాయం కోరగట్లా, ఏం కోరట్లేదు. జస్ట్ మిమ్మల్ని అడిగేది లైక్ కొట్టండి, ఓకే. ఒక ఫస్ట్ సబ్స్క్రైబ్, తర్వాత like, share, watch my video. ఇది ఒక్కటి చేస్తే చాలు. నేను ఇలా ఇక్కడికి వచ్చినందుకు నాకు ఉపయోగం అయితే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కావాలంటే నేమో జాబ్ చేసుకుంటా, ఒకవేళ హిట్ అయ్యి అంతా బాగుంది అనుకుంటే వరల్డ్ అంతా ఎక్స్ప్లోర్ చేయాలన్నా చేస్తా, నాకు ప్రాబ్లమే కాదు. బట్ ఏంటంటే main focusing on goal, life, career, అవి మన ముఖ్యమైన విషయాలు. మీకు తర్వాత వీడియోలో నా ఇమిగ్రేషన్ చెక్కింగ్ దానికి సంబంధించింది అంతా పెట్టాను అనమాట. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి friends. Thank you all. Good night. Signing off. It's Babai to Dubai. This is Gautam Babai. Tata.